హలో అండి అందరికీ. నిన్ననే కదా ఒక వీడియో పెట్టాను, జనవరి లెవెన్త్న ముగ్గుల కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసింది. ఇది నెక్స్ట్ డేనే అనమాట. వాజీ రంగోలీ కాంపిటీషన్కి అయితే నేను వెళ్ళాను. అక్కడ కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒకసారి అంటే ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పి వెళ్ళాను అనమాట. ఇది విజయనగరంలో జరిగింది. ఆనంద గజపతి ఆడిటోరియంలో అయితే జరిగింది జనవరి ట్వెల్త్న. ఇక్కడ ఏంటంటే త్రీ ఫిఫ్టీ మెంబర్స్ వరకు మాత్రమే మనము పార్టిసిపేట్ చేయడానికి అవుతుందన్నమాట. అంతకుమించి అయితే పార్టిసిపేట్ చేయకూడదు. అండ్ మనకి టైం కూడా వన్ అవరే ఇస్తారండి. మేము పార్టిసిపేట్ చేసినప్పుడు అయితే వన్ అవర్ పా అంటే వన్ అవర్ తర్వాత కొంచెం ముగ్గది కొంచెం సెట్ చేసుకోవడానికి ఫైవ్ మినిట్స్ అయితే ఎక్స్ట్రా ఇచ్చారు. అంతకుమించి అయితే ఇవ్వలేదు. అండ్ మనకి స్పేస్ కూడా చాలా తక్కువ అండి. ఫోర్ బై ఫోరే ఇచ్చారు. చాలా చిన్న ప్లేసు. అసలు ముగ్గు వేయగలమా లేదా అన్న డౌట్ అయితే నాకు వచ్చింది. అంత చిన్న ప్లేస్ అయితే ఇచ్చారు. అది మనం నీట్గా క్లియర్ చేసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనకి టైం ఇస్తారనమాట. అండ్ మనం ముగ్గు వేయటానికి మనం ఒక్కలమే వేయాలి, ఎవ్వరు కూడా మనకి హెల్ప్ అయితే చేయకూడదు. హెల్పర్స్ అస్సలు లోన్కి అయితే అలౌ అయితే లేదు. చాలా స్ట్రిక్ట్గా అయితే కండక్ట్ చేశారు. అలాగే మనం చేతితో మాత్రమే, బాటిల్స్ అవి ఏమీ యూజ్ చేయకూడదు. చేతితో మాత్రమే ముగ్గు వేయాలి. కలర్స్ మాత్రం మనం ఏవైనా యూజ్ చేసి, అంటే జల్లెడ అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి యూజ్ చేసి మనం వేసుకోవచ్చు. అండ్ పార్టిసిపేషన్ గిఫ్ట్ కూడా ఉందండి. డ్రెస్ మెటీరియల్స్ అని అలా చిన్న చిన్న గిఫ్ట్స్ అన్నీ ఉన్నాయి. అండ్ త్రీ ఫిఫ్టీ మెంబర్స్కి కూడా మంచి గిఫ్ట్లు అయితే ఉన్నాయి. టాప్ ట్వంటీ వరకు మంచి గిఫ్ట్లు అయితే ఉన్నాయి. అక్కడి నుంచి కూడా సెపరేట్ సెపరేట్ గిఫ్ట్లు అయితే ఇస్తారు. ఫస్ట్ టూ ప్రైజెస్కి మాత్రం స్కూటీ అలాంటివి అనమాట. ఫస్ట్ టూ ప్రైజెస్కి టూ విన్నర్స్కి అయితే మాత్రం మనకి స్కూటీ అయితే ఇస్తున్నారు. తర్వాత వెండి పట్టీలని, రా కుక్కర్స్ అని అలా అలా సెపరేట్ సెపరేట్గా అయితే ఉన్నాయన్నమాట ప్రైజెస్. ఇక్కడ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏ స్టేట్ అయినా ఏ డిస్ట్రిక్ట్ అయినా పర్వాలేదండి, ఎక్కడి నుంచైనా వచ్చి మనం ఇక్కడ పార్టిసిపేట్ చేయొచ్చు. కానీ త్రీ ఫిఫ్టీ మెంబర్స్ వరకు మాత్రమే మనకి ఇక్కడైతే పార్టిసిపేట్ చేయడానికి ఎలిజిబుల్ ఉందన్నమాట. ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేసే వాళ్ళకైతే మాత్రం నేను ఒక చిన్న సలహా చెప్పాలనుకుంటున్నాను. ముగ్గు ఏ కలర్ వేయాలి, అలాగే ఎంత క్వాంటిటీ, కొంచెం ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకోండి. అంటే మెయిన్ ముగ్గు వేయడానికి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకోవాలి. అలాగే బోర్డర్ కలర్స్ కూడా ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకోవాలి. అలాగే ముగ్గు ఏ ముగ్గు వేయాలో క్లియర్ ఐడియాతో అయితే ఉండాలి. నెక్స్ట్ వచ్చి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. వన్ అవర్ అయితే మనకి ముగ్గు వేయడానికి అయితే సరిపోతుంది. నేను సరిపోదేమో అనుకున్నాను, కానీ సరిపోతుందండి. కానీ కలర్స్ వేయడంలో నేను కొంచెం నాకు అంతగా తెలియలేదు. కలర్స్ అయితే నేను చాలా తక్కువ తెచ్చుకోవడం వల్ల నా ముగ్గు అయితే అంతగా హైలైట్ అయితే అవ్వలేదు. బట్ ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఇంతేనండి వాజీ రంగోలీ కాంపిటీషన్ గురించి అయితే ఇదే చెప్పాలనుకున్నాను. ఇది నా ఎక్స్పీరియన్స్ అనమాట. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.